Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. marriage matching అనేది ఎలా చూసుకోవాలో, marriage matching ఎలా చూసుకుని పెళ్లి చేసుకుంటే మ్యారేజ్ లైఫ్ బాగుంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే పెళ్లికి ముందు అబ్బాయి అమ్మాయి marriage matching అనేది చూసుకోవాలి. ఆ marriage matching అనేది ఎలా చూసుకోవాలంటే, చాలామంది ఓన్లీ రాసుల బట్టి మ్యాచింగ్ చూసుకుంటారు, లేదా నక్షత్రాల బట్టి మ్యాచింగ్ చూసుకుంటారు. ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, ఏ నక్షత్రం వాళ్ళు ఏ నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, అంతవరకు మ్యాచింగ్ చూసుకుంటారు. కానీ అలా కాకుండా దానికి ఒక విధి విధానం ఉంది, ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ మొత్తం ఫాలో అవుతూ అబ్బాయి కానీ అమ్మాయి కానీ marriage matching చూసుకోవాలి. ఎప్పుడైనా సరే marriage matching చూసుకునేటప్పుడు ఎనిమిది కూటములు ఉంటాయి. వాటిని అష్టకూటములు అంటారు. నాడీ కూటమి, గణకూటమి, తారాకూటమి, యోని కూటమి, గ్రహమైత్రి కూటమి, రాశి కూటమి, ఇలా మొత్తం ఎనిమిది కూటములు ఉంటాయి. ఆ ఎనిమిది కూటములు చూసుకున్నప్పుడు ముప్పై ఆరు పాయింట్లకి కనీసం పద్దెనిమిది పాయింట్స్ రావాలి. ఎప్పుడైనా సరే మీరు పెళ్లి చేసుకోవాలంటే out of thirty six points eighteen points రావాలి. ఎయిటీన్ పాయింట్స్ కన్నా తక్కువ వస్తే అబ్బాయికి అమ్మాయికి మ్యాచ్ అవ్వలేదని మీనింగ్. ఎయిటీన్ పాయింట్స్ కంటే ఎక్కువ వస్తే అబ్బాయికి అమ్మాయికి మ్యాచ్ అయిందని మీనింగ్. ఒక్కోసారి పాయింట్స్ వచ్చినా కూడా ఏకనాడి అని వస్తుంది. ఎప్పుడైనా సరే మీకు పాయింట్స్ బ్రహ్మాండంగా వచ్చినా సరే అబ్బాయికి అమ్మాయికి ఏకనాడైతే అసలు పెళ్లి చేయకూడదు, కలిసి ఉండరు, డైవర్స్ తీసుకుంటారు. వాళ్ళిద్దరికి నాడి అనేది వేరువేరుగా రావాలి. అలాగే యోని పొంతన అని చూస్తారు. అది శత్రు జంతువులు వస్తే దాంపత్య జీవితంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే గణపంతన అని చూస్తారు. దేవగణము, మనుష్యగణము, రాక్షస గణం అని ఉంటాయి. దేవగణం వాళ్ళు మనుష్యగణం వాళ్ళని చేసుకోవాలి. అలాగే మనుష్యగణం వాళ్ళు దేవగణం వాళ్ళని చేసుకోవాలి. దేవగణానికి రాక్షస గణానికి పెళ్ళైతే మాత్రం భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. ఇవి చూసుకొని పెళ్లి చేసుకోవాలి. దీంతో పాటుగా వ్యక్తిగత జాతకం కూడా చూసుకోవాలి. అందరూ ఏం చేస్తారంటే marriage matching చూసుకొని పాయింట్స్ వస్తే పెళ్లి చేసేసుకుంటారు. అది చాలా తప్పు. పాయింట్స్ వచ్చినా కూడా అబ్బాయి ఇండివిజువల్ జాతకం, అబ్బాయి ఇండివిజువల్ జాతకం తప్పకుండా చెక్ చేసుకొని మ్యారేజ్ చేసుకోవాలి. అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ జాతక చక్రంలో వివాహ స్థానం అని ఉంటుంది. లగ్నాన్ని ఫస్ట్ పొజిషన్ అంటారు. లగ్నం నుంచి లెక్క పెట్టినప్పుడు ఏడో స్థానాన్ని సెవెంత్ పొజిషన్ అంటారు. ఆ ఏడో స్థానంలో రాహువు కానీ కేతువు కానీ శని కానీ కుజుడు కానీ లేకుండా చూసుకోవాలి. అంటే ఏడో స్థానంలో వివాహ స్థానంలో పాపగ్రహం ఉండకూడదు. ఉంటే మ్యారేజ్ లైఫ్లో పెళ్ళయ్యాక ఇబ్బందులు వస్తాయి. అలాగే శుక్రుడిని మ్యారేజ్ ప్లానెట్ అంటారు, అంటే దాంపత్య గ్రహము అంటారు. ఎవరికైనా సరే అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వాళ్ళ జాతక చక్రంలో శుక్రుడు స్వచ్ఛంగా ఉండాలి. అంటే మ్యారేజ్ ప్లానెట్ అయిన శుక్రుడు ప్యూర్గా ఉండాలి. శుక్రుడు రాహుతో కానీ కేతువుతో కానీ శనితో కానీ వీళ్ళతో కలిసి ఉండకూడదు. పాపగ్రహాలతో శుక్రుడు కలిస్తే కూడా మ్యారేజ్ లైఫ్ అనేది పెళ్లి తర్వాత డిస్టర్బ్ అవుతుంది. అలాగే వివాహ స్థానానికి ఒక అధిపతి ఉంటాడు. ఆ వివాహ స్థాన అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని marriage matching చేసుకుంటే దాంపత్య జీవితం బాగుంటుంది. కేవలం పాయింట్స్ వచ్చినాయా లేదా, థర్టీ సిక్స్కి ఎయిటీన్ పాయింట్స్ వచ్చినాయా లేదా అని చూసుకొని పెళ్లి చేసుకుంటే సరిపోదు. వ్యక్తిగత జాతకాలలో వివాహ స్థానం చూడాలి, వివాహ స్థాన అధిపతి ఎలా ఉన్నాడో చూడాలి, శుక్రుడు ఎలా ఉన్నాడో చూడాలి. ఈ మూడు పాయింట్స్ కూడా చూసుకొని పెళ్లి చేసుకుంటే మ్యారేజ్ లైఫ్ బాగుంటుంది. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్య సమస్యలకి పరిష్కార మార్గాల కోసం వేచి చూస్తున్నారా? కుటుంబ సమస్యలతో సతమతమైపోతూ పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా Machiraju Bhakti ఛానల్లో అన్ని సమస్యలకి సులభమైనటువంటి పరిష్కార మార్గాలను చెప్పడం జరుగుతుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.